స్నాక్స్, వాళ్ళు తినే స్నాక్స్ ఏముందిలే పెట్టేస్తాను ఇప్పుడు. ఈవేళ కాకపోతే రేపు చూస్తారు కొన్ని. ఏమేమి స్నాక్స్ ఏ స్టైల్లో వండుకోవాలి అన్నది చేశాను అనమాట. ఇంకొకటి ఒక ఫ్రై కూడా చేశాను. పచ్చికాయ అదే గర్భసంచి వాపు ఉన్నవాళ్ళు తినవలసినటువంటి ఫుడ్. మరి నేను అన్నీ క్లోజ్ చేసేసాను కదా పాపం వాళ్ళకి. అది తినొద్దు, ఇది తినొద్దు, అది తినొద్దు అంటున్నాను. నలభై రోజులేగా, ఆ తర్వాత స్వేచ్ఛగా అన్నీ తినొచ్చు. ఆ తర్వాత అయినా కూడా లేడీస్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సెన్సిటివ్ ప్రాబ్లమ్స్ లేడీస్కి వచ్చేస్తాయి, జెంట్స్కి. కాబట్టి లేడీస్ ఏంటంటే ఫుడ్ విషయంలో చాలా కేర్ ఉండాలి లేడీస్కి. మునగాకు, ఆకుకూరలు ఎక్కువ తినడం అనేది మానకూడదు. నాకు కూడా దెబ్బ తగిలాక అదే అప్పుడు వచ్చిన కాడి నుంచి నేను చాలా అంతే అంటారు, రోగం అంటే భోగానికి దారితీస్తుందట. ఎస్ కరెక్ట్ మాత్రం, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. బెల్లం వేసి తిరిగిపోద్దని తర్వాత వేస్తాను. సోంపు వేసుకుంటే బాగుంటుంది కదా టీలో. బ్యాచ్ పని అక్క ఫోర్త్ డేస్ బ్యాచ్ పే బ్యాక్ పెయినా? ఓ మరి ఎలా ఉంటుంది? బ్లీడింగ్ అవుతుందా అవ్వట్లేదా? నీకు కాల్షియం కూడా డెఫిషియన్సీ ఉందిరా. పెయిన్ వస్తుంది అంటే కొంత అది కూడా దీని ప్రాబ్లం ఉన్నా ఎముక బలం కూడా తక్కువగా ఉంటుంది నీకు. కాల్షియంకి సంబంధించిన ఫుడ్ కూడా నువ్వు తీసుకోవాలి. బెల్లం ఇందులో వేరుగా వేస్తాను, ఎందుకంటే మీడియమా. ఓకే తింటున్నావా? అదిగో నిన్న రాణి ఇందాక రాణి వచ్చింది కదా, తను కూడా రాత్రి మెసేజ్ పెట్టింది, అమ్మా బ్లీడింగ్ అవ్వట్లేదమ్మా, ఆవకాయ తినరా, గచ్చికే రెండు పూట్ల వాడి అన్నాను, అవుతుందట. మార్నింగ్ వచ్చి చెప్తుంది. హాయ్ నాన్న, హాయ్ మమ్మీ, నమస్తే అంటున్నాడు గిరిధర్. Thank you నాన్న, గుడ్ ఈవినింగ్. బాగున్నారా మమ్మీ? బాగున్నాను నాన్న, నువ్వెలా ఉన్నావు? వన్ మినిట్ వస్తాను.
గిరి ఎలా ఉన్నావు నాన్న? ఎక్కడున్నావు? బెంగళూరులో ఉన్నావా లేకపోతే ఊరు వెళ్ళావా? నాకు ఫుల్గా అయ్యింది, హెవీ కాదు అంటున్నా. అవునా అమ్మయ్య, శుభవార్త రావడం. అంటే కరిగిందని అర్థం. ఎండో డ్రీములకి కరగాలి, కరిగితేనే కరిగి వచ్చేస్తుంది మంచిది. బాగున్నారా? తిన్నాను. తింటే ఏమి తిన్నావు? తింటే వేడిగా పకోడీలు వేస్తాను. ఇక్కడి నుంచి వచ్చేసిందిగా, కూల్ కూల్ కూల్గానే తినాలి.